ఇద్దరు ఆడపిల్లలు ఇచ్చినందుకు నేను వీళ్ళని రెడీ చేయాలో నన్ను నేను రెడీ చేసుకోవాలో అస్సలు అర్థం కావట్లేదు. ఎందుకంటే అందరికి ఒకటే కావాలి, ఒకలాగే రెడీ అవ్వాలి. ఒకరికి ఏదైనా వేసి వేయకపోతే దానికి వేసావు నాకే లేదు అంటే నీకు అదే ఇష్టమని ఇంకా ఇంకొకరు అలుగుతారనమాట. అందుకే ఇద్దరిని అయితే చక్కగా రెడీ చేశాను. మొన్న క్రిస్మస్కి వేసుకున్న బట్టలే మేము వేసుకున్నాము. పెళ్ళని చెప్పాను కదా, ఇంకా ఆఫ్టర్ చర్చి తర్వాత వెళ్తున్నాము. మేమైతే ఏం తినలేదండి, ఉత్తి కడుపులతోనే వెళ్తున్నాము. ఇంకా అందుకోసం అనేసి దారిలో అయితే మేము ఫ్రైడ్ రైస్ అయితే తిన్నాము. చూడండి, నేను ఈ సింపుల్ జ్యువెలరీ అయితే వేసుకున్నాను. ఇన్విజిబుల్ చైన్ అయితే లింక్ ఇస్తాను ఫ్లిప్కార్ట్లో, సో మీరు దాన్ని క్లిక్ చేసిన వెంటనే బై చేసుకోవచ్చు. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్లో వీడియోస్ కానీ ఎవరైనా చూస్తున్నట్లయితే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేసుకోండి. ఇద్దరు పిల్లల్ని అయితే చాలా బాగున్నారు సిస్టర్ అని యూట్యూబ్ నుంచి బయటకి ఎక్కడికి వెళ్ళినా కూడా దేవుడు నీకు చక్కటి పిల్లల్ని ఇచ్చారమ్మా అని అంటుంటే ఒక తల్లిగా నా కడుపు అయితే ఎంత ఉప్పొంగిపోతుందో నిజంగా. సోన్ పాప అయితే వాళ్ళ డాడీ కూతురు, మోనుగాడేమో నా కూతురు, ఇద్దరు మా కూతురులే. కానీ ఇద్దరిని ఒకేసారి చూసుకోవడం కుదరదు కదా, అందుకే మోనుగాని నేను, సోన్ పాప వాళ్ళ డాడీ చూసుకుంటారు. ఇంకా నేనైతే ఫ్రైడ్ రైస్ తింటున్నా, కడుపులో అయితే ఎలకలు పరిగెడుతున్నాయి. వదిలేకపోయావా మరి రెండు పిల్లల్ని అని అనుకుంటున్నారా? ఫ్రైడ్ రైస్ అయితే అస్సలు బాగాలేదు. ఇంకా ఆకలి మంట మీద తింటున్నా, బాగాలేదు బాగాలేదు అనుకుంటేనే బాగానే లాగిచ్చేసావు కదా అని అంటే, ఆకలేస్తే గుర్రమే ఎండుగడ్డి మేసిద్దండి, మనం ఎంత చెప్పండి. ఫుల్ ఆకలేసింది. ఇంకా మేము వెళ్ళడానికి చాలా టైం పట్టిద్ది, అందుకే తిన్నాము. ఇంకా అక్కడికి వెళ్ళిన తర్వాత ఫుడ్ అయితే అస్సలు తినాలనిపించలే. ఫుడ్ అయితే అక్కడ చాలా బాగా చేశారు, కానీ మాకే ఫ్రైడ్ రైస్ తిని అసలు టైం కానీ టైంకి తినేసరికి ఎలానో అనిపించేసి అస్సలు తినలేకపోయాము. ఈ డ్రెస్ కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగుంది, రీజనబుల్ ప్రైజే. మీకు కూడా కావాలంటే ట్యాగ్ ప్రొడక్ట్స్లో ట్యాగ్ చేస్తాను, మర్చిపోకుండా తీసుకోండి. రీజనబుల్ ప్రైజే, క్వాలిటీ కానీ ఫ్యాబ్రిక్ కానీ సూపర్ ఉంది. ఇంకా చిన్న తస్కరించడం జరిగిందనమాట. దారి పొడుగుతా నారింజకాయ చెట్లు ఉన్నాయి, అవి పుల్లటివి అనుకుంటా, ఎవరు పట్టించుకోలేదు. నేను అసలు చూస్తే ఆగుతానా చెప్పండి. వెంటనే ఒకసారి వెళ్ళి అసలు ఈ పుల్లటియా తీయటి అని కోసాను, ఒక నాలుగు కోసుకొని వచ్చాను. ఇంకా మా హస్బెండ్ అయితే వీడియో తీస్తున్నారు. తీరా వచ్చి చూసేసరికి అవి పుల్లటివి. ఇంకా వలిసిన పాపానికి ఒక కాయ అయితే తిన్నాము, మిగతా అయితే బండి డిక్కీలో పెట్టుకొని పట్టుకొని వచ్చా. రేపు వాటితో ఏదైనా ఒకటి చెయ్యాలి. ఇంతకేం చేయమంటారు? కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. Bye friends.